హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను, కొంచెం వెరైటీగా. 5 గుడ్లు తీసుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను, ఆవాలు, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. బాగా వేగనిద్దాము. ఉల్లిపాయలు వేగిపోయండి. టమాటాలు 3 టమాటాలు పేస్ట్ చేసుకున్నాను. ఇది బాగా వేగనిద్దాం. టమాటా పేస్ట్ వేగింది. అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు బాగా వేగనిద్దాం. చింతపండు చిన్న తీసుకున్నాను, రసం తీసుకుందాం. వేగిపోయింది. 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం బాగా కలిసిపోయింది. చింతపండు పులుపు వేసుకుంటున్నాను రసం. వాటరు మీకు ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని వేసుకోండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. కొంచెం మరగనిద్దాము. సాల్ట్ 1 స్పూన్ వేసుకుంటున్నాను. బాగా కలిపి మూత పెట్టుకుందాము. మరిగిందండి పులుసు. ఇప్పుడు గుడ్డు పగలగొట్టి మనం జాగ్రత్తగా వేసుకోవాలి. జాగ్రత్తగా ఇలా వేసుకోవాలి. చిన్న మంట మీదే ఉడికించాలి. ఇలా అన్నీ వేసుకుంటాను. గుడ్లన్నీ పగలగొట్టి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఓ 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుందాము. చూద్దామండి, 10 నిమిషాలు అయింది, ఉడికింది. టర్న్ చేసుకుందాము స్లోగా. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం మూత పెట్టుకొని. కొద్దిగా కసూరి మెతి వేసుకుందాం, కొద్దిగా గరం మసాలా. అంతేనండి, కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవటమే. Variety egg curry ready. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.